ప్లీజ్ కూర్చోండి. లోకేష్ గారు కూర్చోండి.
బొత్స గారు, మీరు బీఎస్సీకి
బిఎస్సీలో వీళ్ళకి ప్రయారిటీ కనపడలేదా అని అడగాలి.
మంత్రి గారు కూర్చోండి.
కంపడలేదు ఇంపార్టెన్స్.
మంత్రి గారు కూర్చోండి.
బీఎస్సీలో మీరు రేజ్ చేశారా? నేను బొత్స గారిని సూటిగా ప్రశ్నించాలనుకుంటున్నా.
నెక్స్ట్ సబ్జెక్ట్
కాబట్టి డిస్టర్బ్ చేయడానికి రోజు పంపుతారు.
బీఎస్సీలో మీరు రేజ్ చేశారా ఈ ఇష్యూ? బీఎస్సీలో మీరు ఇది ఇచ్చారా?
కనీసం అడిగారా?
మీరు బీఎస్సీలో ఇది కనీసం అడిగారా? మీరు అడిగారా సార్? సార్ బీఎస్సీ ఎజెండా మీరు పెద్దలు, మీరు సీనియర్ మోస్ట్ హౌస్లో, ఫరూక్ గారి తర్వాత మీరే సీనియర్ మోస్ట్ హౌస్లో.
ఆయన కాదు, నేనే.
నేను నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే, మీకు అంత interest ఉండుంటే మీరు కూర్చొని చైర్మన్ గారితో మాట్లాడి ఎజెండాలో పెట్టుంటే సమాధానం చెప్పినా మేము సిద్ధంగా ఉన్నాం.
sir sir Lokesh గారు
I have right sir.
please please please
Sir L O P గారు, ఎల్ఓపి గారు, I have right to answer.
no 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 please ప్లీజ్
నాకు హక్కులు లేవా హౌస్లో? నాకు హక్కు లేదా హౌస్లో? మంత్రిగా సమాధానం చెప్పే హక్కు లేదని మీరు నిర్ణయిస్తారా?
కూర్చోండి, దయచేసి కూర్చోండి. ఎల్ఓపి గారు అందరూ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి.
ఎల్ఓపి గారు మీరు చెప్తారండి, మేము సమాధానం చెప్పాలా చెప్పకూడదు? హౌస్ మీరు నడిపిస్తారా ఇక్కడ? How are you dictating terms to me boss?
sir Sir కూర్చోండి. ఇంక దీని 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 దీని
Sir ఇది బాగాలేదు, మీరు నాకు టర్మ్స్ డిక్టేట్ చేయకూడదు. మీరు సమాధానం ఎట్లా చెప్పారని మీరు అన్నారు, ఎట్లా సార్ ఇది బాగాలేదు సార్.
ప్లీజ్
సార్ నేను జూనియర్ మంత్రి, నా అండర్స్టాండ్, మీ అంత సీనియారిటీ నాకు లేదు, బట్ రూల్స్ నాకు తెలుసు, రూల్స్ నాకు తెలుసు.
లోకేష్ గారు లోకేష్ గారు కూర్చోండి, కూర్చోండి దయచేసి.
As a minister I have right to answer, I have right to answer.
ఎల్ఓపి గారు కూర్చోండి. ఇప్పుడు ఇది ఇరు వర్గాల వాదన కూడా correct కాదు, ఇరు వర్గాల వాదన కూడా కరెక్ట్ కాదు.
Rules లో I have right to answer sir, I have right to answer. మంత్రిగా నాకు బాధ్యత ఉంది, నేను సమాధానం చెప్పా. మీరు హౌస్ ని తప్పుదారి మళ్ళించినందుకు I have right to answer.
దయచేసి వాయిదా తీర్మానం తిరస్కరించిన తర్వాత Discussion లేదు దాని మీద.
బీఎస్సీకి రండి, బీఎస్సీలో తీసుకోండి.
ఇదంతా మీరు వట్టినే మాట్లాడుకునేది తప్ప.
మీరు మంత్రిగా ఉన్నప్పుడు నాలుగు వేల కోట్లు బకాయిలు పెట్టిపోయి మీరు మమ్మల్ని అడిగితే ఎట్లా sir?
నా కూర్చోండి మంత్రి గారు, Please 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 కూర్చోండి.
Four thousand crores pending పెట్టారు.
Shame,
మీరు మంత్రిగా ఉన్నప్పుడు, మీరు మంత్రిగా ఉన్నప్పుడు మీరు మంత్రిగా ఉన్నప్పుడు నాలుగు వేల కోట్లు బకాయిలు పెట్టిపోయి మీరు మమ్మల్ని అంటారు కాదా?
Please please
బకాయిలు పెట్టలేదా? ఒక్క నిమిషం, బకాయిలు పెట్టలేదా మీరు? బకాయిలు పెట్టలా
it's a shame,
sir?
please please Lokesh గారు దయచేసి కూర్చోవాలి, దయచేసి కూర్చోవాలి, అందరూ కూర్చోవాలి.
సబ్జెక్టు మీకు కొంచెం వీక్. ఆరు వందల నలభై నాలుగు కోట్లు కోవిడప్పుడు బకాయిలు పెట్టారు.
మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, ముందు మీరు కూర్చోండి, మంత్రి గారు కూర్చుంటారు.
ఓకే, ఇరవై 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 ఒకటి క్వార్టర్ ఫోర్ ఆరు వందల ఎనభై మూడు కోట్లు బకాయిలు. ఇరవై మూడు ఇరవై నాలుగు quarter two quarter three quarter four పదిహేడు వందల యాభై మూడు కోట్లు బకాయిలు.
it's a shame,
మీ టైంలో బకాయిలు పెట్టి ఎంటీఎఫ్ మీ టైంలో ఎనిమిది వందల తొంభై ఐదు కోట్లు బకాయిలు పెట్టి మీరు మమ్మల్ని అడుగుతారేంటి సార్?
లోకేష్ గారు నా
shame.
అందుకే మీరు బీఎస్సీలో తీసుకురాలా, మీరు బీఎస్సీలో అందుకే తీసుకురాలే subject.
సార్ సార్
Come to B A C, we will debate. I'm ready to debate on education. పోయినసారి నేను Botsa గారు పోయినసారి మీరు వాకౌట్ చేశారు.
Shame.
పోయిన సెషన్ ఎడ్యుకేషన్ మీద నేను డిబేట్ చేసినప్పుడు మీరు అదే తలుపు నుంచి మీరు బయటికి వెళ్ళారు. I'm ready for debate. Education మీద చర్చించడానికి నేను రెడీ.
సార్ ఇప్పుడు
మీ టైంలో పన్నెండు లక్షల మంది పిల్లలు ప్రభుత్వ పాఠశాలకు దూరెట్టారు, చర్చించడానికి నేను రెడీ. సరైన ఫార్మాట్ లో రండి, I discuss.
Please please కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి.
కూర్చోవాలి, కూర్చోవాలి, కూర్చోవాలి. చంద్రశేఖర రెడ్డి గారు కూర్చోండి, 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 కూర్చోండి,
అధ్యక్ష
కూర్చోండి అమ్మా, కూర్చోమనండి. మెంబర్స్ని కూర్చోమనండి, మెంబర్స్ని కూర్చోమనండి.
మాట్లాడారు మంత్రి గారు. ఇక్కడ హౌస్లోకి వచ్చిన తర్వాత జూనియర్ సీనియర్ అనే పక్కన పెడితే కొన్ని సభా సాంప్రదాయాలు ఉంటాయి. ఆయన మాట్లాడిన మాటలు we are you talk, ఈ ఈ పదాలని దయచేసి పౌరుష పదాలని అవి మాట్లాడకూడదు. ఒకటి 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 రికార్డులో ఉంది చూసుకోండి, రికార్డులో రికార్డులో ఉంది చూసుకోండి.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి
ఒకటి నేర్చుకోండి, ఒకటి నేర్చు ఇంకోటి ఏదైతే ఏదైతే మంత్రి గారు చెప్పారో, ఏ ఒక్క నిమిషం, ఒక సెకండ్ సార్.
సార్, కూర్చోండి. ఎల్ఓపి గారు
ఆయన చెప్పింది ఏదైతే మంత్రి గారు చెప్పారో ఏదైతే మంత్రి గారు చెప్పారో నాలుగు వందల కోట్లు నాలుగు వేల కోట్లు మేము బకాయి పెట్టామని, అవన్నీ వాస్తవ విరుద్ధం, అవన్నీ వాస్తవ విరుద్ధం. చర్చ పెట్టమనండి, చర్చ పెట్టమనండి, చర్చ పెట్టండి, చర్చలో మాట్లాడదాం. అందుకే చర్చ పెట్టండి, చర్చలో మాట్లాడదాం. వాస్తవ విరుద్ధం మాటలు చెప్పి సభను తప్పుతో పట్టించడానికి, సభను తప్పుతో పట్టించి ప్రజలు మభ్యపెట్టడానికి దయచేసి మభ్యపెట్టారు చాలు.
ప్లీజ్ ప్లీజ్ సార్. ఇప్పుడు కూర్చోండి ఎల్ఓపి గారు, కూర్చోండి, కూర్చోండి ఎల్ఓపి గారు.
మభ్యపెట్టి మోసం చేసి అధికారంలోకి వచ్చారు చాలు. కానీ ఇంకా ఇక్కడి నుంచి అవి మానుకోండి.
ఇప్పుడు మంత్రి గారు మంత్రి గారు మంత్రి గారు వాయిదా తీర్మానం తిరస్కరించిన తర్వాత దాని మీద ప్రభుత్వం తరపున మీరు వాదనగా దిగటం, మీరు క్లారిఫికేషన్ ఇవ్వటం అనేది అది కాదు. నే దయచేసి ఒకవేళ మీరు అలౌ చేయమంటే కనుక రేపు వాయిదా తీర్మానం ఇస్తే నేను అలౌ చేస్తాను. ఈవేళ దీన్ని ఈ సబ్జెక్ట్ తిరస్కరించాను, ఇది అయిపోయింది, క్లోజ్. రేపు ఒకవేళ మీ ప్రభుత్వం సిద్ధంగా వినండి వినండి ప్రభుత్వం సిద్ధంగా ఉంటే కనుక రేపు వాయిదా తీర్మానం ఇస్తే నేను మీరు అలౌ చేయమంటే అలౌ
సో అధ్యక్ష, ఒక చిన్న సబ్మిషన్.
అంటే పాత అజెండా మొత్తం వద్దా సార్?
చేస్తాను.
బిఎస్సిలో బిఎస్సిలో డిస్కషన్ వద్దా సార్?
ఏదండి
బిఎస్సిలో
కావాలి, మన బిఎస్సి ప్రకారం వెళ్దాం
ఎట్లా సార్? బి బిఎస్సిలో ఒకటి మాట్లాడతారు, ఇక్కడికి వచ్చి రోజు సభని డిస్టర్బ్ చేయడమే లక్ష్యంగా పెట్టుకుని రోజు అసలు సంబంధం లేనటువంటి అంశాలు.
సార్. ఇప్పుడు నా నా ఎఫ్ఎం గారు, ఇప్పుడు వాయిదా తీర్మానం తిరస్కరించిన తర్వాత ప్రభుత్వం వాయిదా తీర్మానం తిరస్కరించిన తర్వాత ప్రభుత్వం సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు సార్.
ఇవాళ మా హెచ్ఆర్ మినిస్టర్ గారు దాని గురించి స్పష్టంగా చెప్పారు sir. Government has to defend itself. తిరస్కరించింది కాదు సార్, బట్టగాల్చి ముఖానేసిపోతాము సార్. చైర్మన్ గారు సమాధా సమాధానం చెప్పలేదు సార్.
సార్ వినండి వినండి ఎఫ్ఎం గారు, వాయిదా తీర్మానం తిరస్కరించిన తర్వాత ప్రభుత్వం దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు.
చైర్మన్ గారు chairman గారు సమాధానం చెప్పలేదు సార్, సమాధానం చెప్పలేదు.
Clear clear
బట్టగాల్చి ముఖానేసేటువంటి ప్రయత్నం చేస్తుంటే దానికి సంబంధించినటువంటి సంక్షిప్తమైనటువంటి వివరాలు ఇచ్చారు.
please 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 please
పూర్తి వింటే గుండెలాగి చేస్తారు సార్ వీళ్ళు.
please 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 కూర్చోండి.
ఓన్లీ హెడ్ లైన్స్ మాత్రం చూపించారు ఈరోజు.
Please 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 ఎఫ్ఎం గారు కూర్చోండి.
పూర్తి సినిమా చూస్తే గుండె లాగుతాయి వీళ్ళకి.
Please please. Papers included in the list of business are deemed to have been laid on the table of the house.
అధ్యక్ష అధ్యక్ష chairman sir, No నా చైర్మన్ సార్, చైర్మన్ సార్ ఒక చిన్న రిక్వెస్ట్. గౌరవ ఎల్ఓపి గారు, నేను చైర్మన్ గారు అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడానని చెప్తాను.